మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పేద ప్రజల కోసం రేషన్ షాప్ లో ద్వారా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఇందిరమ్మ కమిటీ సభ్యులు రేషన్ డీలర్ల ఆధ్వర్యంలో రేషన్ షాప్ ఎదుట వంట వార్పు చేసి సహాయం పంక్తి భోజనం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు అయిన మంచాల మండలం పిఎసిఎస్ చైర్మన్ వెదిరే హనుమంత్ రెడ్డి సన్నబియ్యం తీసుకుంటున్న లబ్ధిదారులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, సొసైటీ బ్యాంక్ డైరెక్టర్లు, వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆటంకం లేకుండా ప్రశాంతంగా భోజన కార్యక్రమాలను చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
అందులో భాగంగానే మరి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి పౌర సరఫరాల శాఖ మాత్యులు, మరి ఇరిగేషన్ శాఖ మాత్యులు కూడా వారు వీళ్ళందరూ కూడా మరి ఆలోచన చేసి మరి ఈరోజు ఈ సన్న బియ్యం పంపిణీ మరి రేషన్ దుకాణాల ద్వారా మరి పేద ప్రజలకు ఇచ్చినట్టయితే, ప్రతి రేషన్ కార్డు ఉన్న వారికి ఇచ్చినట్టయితే మరి ధనవంతులతో పాటు పేద ప్రజలు కూడా ఈ సన్న బియ్యంతో అన్నం తిని సంతోషపడతారు, అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పి ఉద్దేశంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కన్నా ముందు 6 గ్యారంటీల్లో చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ సన్న బియ్యం పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా 11,000 కోట్ల రూపాయలతోటి ఈరోజు ఈ యొక్క స్కీమ్ ఏర్పాటు చేసి ప్రతి మనిషికి 6 కిలోల చొప్పున మరి బియ్యం పంపిణీ చేస్తూ ఉంది. అదేవిధంగా ఆ రోజు ఏదైతే మన ప్రభుత్వం చెప్పిందో అధికారంలోకి వచ్చిన వెంటనే.